Hello friends, welcome to ELIP property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి అండ్ ల్యాండ్ ప్రైజ్ని బేస్ చేసుకొని మనకు ఒక విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి six B H K semi furnished villa property అండి. టోటల్ ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు నైన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్. చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేశారు. విల్లాకి ఫ్రంట్ సైడ్ మనకు కంప్లీట్గా ఓపెన్ స్పే ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లా కన్స్ట్రక్షన్ వచ్చేసి మనకు అప్రాక్స్గా ఒక సెవెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ మనకు సర్వెంట్ క్వార్టర్స్ ప్రొవైడ్ చేశారు. కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి మనకు ఒక త్రీ టు ఫోర్ కార్ పార్కింగ్కి తగ్గట్టుగా స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. మిగిలిన స్పేస్ కూడా పార్కింగ్ ఒకవేళ అడిషనల్ కావాలంటే డెవలప్ చేసుకోవచ్చు అండి. కాకపోతే అది ఓపెన్ గార్డెన్ లాగా వదిలేశారు. అండ్ చుట్టూ మనకు సఫిషియెంట్గా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేశారండి. జిహెచ్ఎంసీ అప్రూవల్ తోటే మనకి ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారు. జూబ్లీ హిల్స్ లొకేషన్లో ఎవరైతే సిమిలర్గా ఓపెన్ ల్యాండ్ కానీ లేదా ఇలాంటి విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. విల్లా యొక్క మనకు మెయిన్ ఎంట్రన్స్ డోర్ వచ్చేసి ఈ north facing main entrance door and east side కూడా మనకు ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎంట్రన్స్ డోర్ వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గది, dining space, kitchen, kitchen attached utility space, ఒక two guest bedrooms with attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ ఉందండి. ఇది కిచెన్కి సంబంధించిన space, semi furnished interior wood work ఉంది. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్కి సంబంధించి ఎటువంటి వాల్యూ యాడ్ చేయలేదండి. మనకు కేవలం ల్యాండ్ ప్రైజ్ని బేస్ చేసుకొని ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. అండ్ ప్రాపర్టీ కండిషన్ అయితే ఇంకొక ten to fifteen years use చేసుకోవచ్చండి. కాకపోతే ఈ టోటల్ ప్రాపర్టీ మనకు ప్రజెంట్ రెనోవేట్ చేసుకునే కండిషన్లోకి తీసుకురావాలి అంటే ఒక వన్ సిఆర్ దాకా ఎక్స్ స్పెండ్ చేయాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా ఓన్లీ ల్యాండ్కే ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళకి కంప్లీట్గా డిమాలిష్ చేసి వాళ్ళు న్యూ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న సెకండ్ బెడ్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లా ఇన్సైడ్ మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. ఈ జూబ్లీ హిల్స్లో ఉన్న ఈ విల్లా ప్రాపర్టీ మనకు సెమీ కమర్షియల్ జోన్లో ఉందండి. దీని చుట్టూ మన కమర్షియల్ బిల్డింగ్స్ లొకేట్ అయి ఉన్నాయి అండ్ కొన్ని రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ కూడా లొకేట్ అయి ఉన్నాయి. మనకు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లొకేషన్లో ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మనకు ఫ్లోరింగ్ అంతా కంప్లీట్గా గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి.
And property condition, floor plan మీకు ఈ వీడియోలో క్లియర్గా పాయింట్ టు పాయింట్ కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విల్లా ప్రాపర్టీ పార్క్ ఫేసింగ్ ఉంటుందండి. దీని విల్లా ప్రాపర్టీకి ఆపోజిట్ ఎటువంటి రెసిడెన్షియల్ ప్రాపర్టీస్ లేవు. గవర్నమెంట్ సంబంధించిన పార్క్ ఉంది. ఇది first floor area. First floor ఏరియాలో మనకు లివింగ్ ఏరియా అండ్ టెర్రస్ సంబంధించిన ఓపెన్ బాల్కనీ స్పేస్ అనేది ఈ విధంగా వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, ఎగ్జిస్టింగ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో. ఈ ప్లేస్ని మల్టీపర్పస్గా వాళ్ళ చాయిస్కి తగ్గట్టుగా యూజ్ చేసుకున్నారండి. గార్డెన్, టెర్రస్ గార్డెన్ చేసుకున్నారు. అండ్ మనకి ఎంటర్టైన్మెంట్ స్పేస్ ఏదైతే ఉందో వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. దీన్ని ఏమైనా మోడిఫై చేసి అడిషనల్ కన్స్ట్రక్షన్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. ప్రజెంట్ మనకి ఎగ్జిస్టింగ్ ప్రాపర్టీ కండిషనే ఈ వీడియో మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో కూడా మనకు ఒక చిల్డ్రన్ బెడ్రూము అండ్ ఇంకొక మనకు గెస్ట్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఆ బెడ్రూమ్స్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఈ థర్డ్ బెడ్రూమ్ అండి మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ప్రతి బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ఉంది. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. బెడ్రూమ్ సైజ్ కూడా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఇందులో చూడండి మనకు బాత్ టబ్ ప్రొవైడ్ చేశారు. మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా అవైలబుల్ ఉంది. మనకు వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉందండి. దీని ఆపోజిట్గా ఇంకా మనకు ఫోర్త్ బెడ్రూమ్ అనేది లొకేట్ అయి ఉంది. ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ అంతా వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. And split A C unit provide చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది ఇక్కడ. అండ్ ఈ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, గ్లాస్ పార్టీషన్తో మనకు షవర్ ఏరియా ఉంది. వాష్రూమ్ వచ్చేసి వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఉన్న ప్రాపర్టీ కండిషన్ అయితే మనకు రెనోవేట్ చేసుకోవచ్చు. దాని కాస్ట్ మనకు నేనైతే వన్ క్రోర్ అవుతుందని చెప్తున్నాను. బట్ ఎస్టిమేషన్ నీడ్ ఉన్న వాళ్ళకి వాళ్ళ ఎస్టిమేషన్ వేసుకొని చేసుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ తగ్గట్టుగా అడిషనల్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు ఇన్ కేసు వాళ్ళ రిక్వైర్మెంట్ ఉంటే. టోటల్ మన గ్రౌండ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ ఉన్నాయి, సెకండ్ ఫ్లోర్లో టూ బెడ్రూమ్స్ ఉన్నాయండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మనకు ఏదైతే ఓపెన్ టెర్రస్ బాల్కనీ ఉందో ఆ బాల్కనీ స్పేస్ మనకు చాలా బాగా ప్రొవైడ్ చేశారు. దాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్కి సంబంధించిన attached washroom, western option provide చేశారు. గ్లాస్ పార్టీషన్తో మనకి షవర్ ఏరియా అవైలబుల్ ఉంది.
వాష్ బేసిన్ కూడా ప్రొవైడ్ చేశారండి. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అంటూ డెడికేటెడ్గా ఏం ప్రొవైడ్ చేయలేదండి. మీకు ఎందుకు ఏదైనా బెడ్రూమ్ సైజు మీకు హోమ్ థియేటర్ తగ్గట్టుగా మనకు ఇంటీరియర్ చేయించుకోవాలనుకుంటే మనం ఇంటీరియర్ చేయించుకోవచ్చు. ఇది సిక్స్త్ బెడ్రూమ్, ఆరో బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలు చూస్తున్న ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. సిమిలర్గా ఉంటుంది సైజ్ పరంగా చూసుకుంటే. ఈ బెడ్రూమ్లో అయితే మనకు బాత్ టబ్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మోస్ట్లీ మనకు ప్రాపర్టీ వైజ్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఇది కంప్లీట్గా మనకు సెకండ్ ఫ్లోర్లో ఉన్న టెర్రస్ బాల్కనీ స్పేస్. ఇదంతా గార్డెన్ ఏరియా లాగా డెవలప్ చేసుకోవచ్చు. సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. టోటల్ మనకు చూడండి ప్లాట్ ఏరియా చుట్టూ కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.